ஏக்கரா 35000 மாமா வணக்கம் வணக்கம் ఇందులో ఒక అనేక ఫార్క్స్ కావచ్చు రోడ్లు కావచ్చు డ్రైన్స్ కావచ్చు వాటన్నితో ప్రజల యొక్క జీవన స్థితి పెరగటానికి ఆర్థిక పరిస్థితి పెరగటానికి ఆర్థిక వ్యవస్థని డెవలప్ చేయడం కోసంగా కొన్ని షాప్స్ కూడా టేకప్ చేసాం నలభై ముప్పై తొమ్మిది నలభై రెండో డిజుల్లో ఇదే విధంగా ఒక షాప్ టేకప్ చేసాం అదేవిధంగా మటన్ మార్కెట్ని టేకప్ చేసాం అదేవిధంగా సొంతపాటిలో ఈ స్థలంలో చక్కగా ఒక మార్కెట్ని టేకప్ చేసి ఆ రోజు లాటరీ ఇక్కడే పక్కన్ని లాటరీ వేసి ట్రాన్స్పరెంట్గా కొంతమంది ప్రజలకు ఇచ్చాం కానీ గత ప్రభుత్వం వాళ్ళందరినీ పక్కన పెట్టి మళ్ళా వేరే వాళ్ళకి ఇచ్చింది సరే ఎవరికి ఇచ్చినా ఎవరి బెనిఫిట్ అయినా మంచిదే అయితే ఒక్కొక్కరికి రెండు మూడు ఇచ్చారన్నారు దాన్ని నేను ఇప్పుడు అధికారులకు యాక్చువల్గా చెప్పాను ఎవరెవరికి ఎలా ఇచ్చారు ఒక్క కుటుంబం ఎన్ని ఇచ్చారు అవన్నీ స్టడీ చేయమని బట్ ఎవరికి కూడా ఇబ్బంది పెట్టం ఎవరిని కూడా తీసేము ఉన్నవాళ్ళని చూస్తూ రెండు వేల పద్నాలుగు పంతొమ్మిదిలో ఎప్పుడైతే లాటరీ వేసి ఇచ్చామో వాళ్ళకి ఎవరికైతే ఇవ్వలేదో ఇక్కడ ఖాళీలు ఉండే వాళ్ళకి ఇచ్చి మిగిలిన వాళ్ళకి కూడా ఎక్కడో ఒక దగ్గర చేస్తానని నెల్లూరు ప్రజలకి సంతపేట ప్రజలకి ప్రత్యేకంగా తెలియజేస్తున్నారు రెండు వేల పద్నాలుగు పంతొమ్మిదిలో ఆ రోజు లాభాలు మారిన ప్రజల్ని ఇబ్బంది కట్టకూడదు నేను మళ్ళా చూస్తే భయంకరంగా ఉండింది వెనకాల కొట్లలో ఏమేస్తున్నారంటే గడ్డి బస్సులు కట్టేస్తున్నారు నిజంగా దారుణం అది బహుశా ఒకే వ్యక్తికి రెండు మూడు షాపులు ఇస్తే ఒక షాపు రద్దు చేస్తే ఒక షాపు రిజర్వ్ చేసుకున్నట్టున్నారు అందుకని అధికారులకు క్లియర్గా చెప్పాను వాడు మూడు గంటలకు నా దగ్గరికి మొత్తం డేటా తీసుకురామన్నాను డేటా ఏది తొందరపడను ఇది మూడోసారి అక్కడికి రావటం ఒకటికి సార్లు స్టడీ చేసి ఏ పైన చేస్తా ఉండేవాడని ఎవరిని ఇబ్బంది పెట్టను ఆ సెంటర్లో బ్లూ బ్లూ షేడ్ ఉంది దానివల్ల గుడ్డలు అమ్ముకునే వాడికి గుడ్డల మీద బ్లూ షేడ్ వస్తుందంట సన్లైట్ వల్ల దాన్ని వైట్గా మార్చుకొని చెప్పాను పదిహేను రోజులు మారుస్తారు ప్రతి ఒక్కరికి మీటర్లు కావాలని రిక్వెస్ట్ చేశారు కామన్ మీటర్ ఉంది అలా కాకుండా అది కూడా పదిహేను రోజుల్లో మీటర్లు ఏర్పాటు చేస్తారు ఇమీడియట్గా కాబట్టి ఖచ్చితంగా మళ్ళా నేను ఒకసారి వస్తా అధికారుల దగ్గర డేటా తీసుకుంటాను తీసుకొని చేయడం జరుగుతుంది ఇలాంటి నెల్లూరులో ఇంకా కొన్ని మార్కెట్ చేయాలని వెజిటబుల్ మార్కెట్ పెట్టాలని ఆలోచిస్తున్నాను అధికారులతో మాట్లాడుతున్నాను త్వరలో కార్యరూపం యూ